ఇది కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం ఏంటో తెలుసా సతీష్ గారు?
చెప్పండి.
ఆయన కాసేపు మ్యూట్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ నైజం ఏది? సుప్రీం కోర్టుకి ఎఫిడవిట్ ఇచ్చింది. ఏ విషయంలో? రాముడి విషయంలో సెప్టెంబర్ 13, 2007న సుప్రీం కోర్టు కాంగ్రెస్ పార్టీ అప్పుడు యూపీఏ ప్రభుత్వం అఫీషియల్ ఎఫిడవిట్. ఏ విషయాలు తెలుసా? రాముడు అన్నవాడు ఆరాధ్య పురుషుడైన రాముడు అన్నవాడు కేవలం కాల్పనికం మాత్రమే, దీనికి చారిత్రక ఆధారాలు ఏమి లేవు. రామసేతు అన్నది మానవ నిర్మాణం అని చెప్పడానికి ఎక్కడ లేదు. Valmiki told of Lord Rama lack scientific and historical veracity. Valmiki రచించిన రామాయణంలో ఏ వాస్తవిక కోణం లేదు, అవన్నీ సత్యదూరం అని చెప్పేసి వాళ్ళు ఎఫిడవిట్ ఇచ్చారు. అది వాళ్ళ హిందువుల ధర్మం మీద ఉన్నటువంటి వాళ్ళకున్న నిబద్ధత. ఇదే వాళ్ళు చేయగలరా? జీసస్ క్రైస్ట్ మీద, అల్లా మీద ఇలా ఇదే రకమైన ఎఫిడవిట్ ఇవ్వగలరా వాళ్ళు?
సోదరా కిరణ్, మీరు ఇలాంటి కాల్పనిక కథలు, అబద్ధాలు గారు, సతీష్ గారు, మంది లౌకిక రాజ్యం ఏమండి, అన్ని మతాలని మనం
నేనేంటంటే బీజేపీ మతత్వ పార్టీ అని చెప్పి ఆయన అన్నారు కదా, నేను దానికి సమాధానం చెప్పాలి.
చెప్తారు గారు, మీరు చెప్తారు గారు, ఒక్క నిమిషం మీకే ఇస్తాను
గౌరవించుకోవాలా?
కాంగ్రెస్ పార్టీ
వినండి,
సైదా గారు, తర్వాత
చేసింది ఏంటి?
ఎందుకంటే అన్ని మతాలని మనం, సతీష్
మీకే ఇస్తాను, మీరే మాట్లాడదురు కానీ.
ఆయన మ్యూట్ చేయండి కాసేపు సతీష్ గారు.
గారు నేను చెప్తున్నా,
2008లో మాలేగాం బాంబ్ బ్లాస్ట్ జరిగితే హిందూ ఉగ్రవాదులు అన్న పదం సృష్టించి హిందువులే చేశారు ఈ పని అని చెప్పి సుప్రీంకోర్టు మొన్న కొట్టేసింది కూడా కేసుని, ఏ ఆధారం లేవని. హిందువులు ఉగ్రవాదులు, ఈ దేశంలో బాంబ్ బ్లాస్ట్ జరుగుతుంది హిందువుల వల్ల అని చెప్పేసి ఆ రోజు హోంమంత్రి స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. 2013లో వాళ్ళ చట్టం తీసుకురాబోయారు, మత మార్పిడి నిరోధక చట్టం 2013.
మళ్ళీ కోర్టుకు వెళ్ళారు ఆ కేసు, అది తెలుసా మీకు?
దాని సారాంశం ఏంటో తెలుసా మీకు సతీష్ గారు?
ఎస్.
ఏ దేశంలో ఉన్నటువంటి మైనార్టీలు అంటే క్రిస్టియన్లు, ముస్లింలు కానీ మా మక్క మనోభావాలు దెబ్బతింటున్న అనుకుంటే చాలు, చేయటం కాదు, అనుకుంటే చాలు వాళ్ళు ఫిర్యాదు చేయొచ్చు. వాళ్ళు ఫిర్యాదు చేయటానికి భయపడితే ఎవరన్నా వాళ్ళ తరఫున ఎవరన్నా ఫిర్యాదు చేయొచ్చు. ఫిర్యాదు చేస్తే హిందువుల్ని ఎటువంటి ట్రయల్ లేకుండా వెంటనే అరెస్ట్ చేసేయటం, వాళ్ళ యొక్క ఆస్తులు జప్తు చేసేసే చట్టాన్ని 2013లో తీసుకురా కేబినెట్ ఆమోదించింది, పార్లమెంట్ లో నిరోధించాం. సో ఇటువంటి ఇది వాళ్ళ యొక్క కూటమిలో భాగస్వామి అయినటువంటి పార్టీలు హిందూ ధర్మం, సనాతన ధర్మం ఒక కరోనా కన్నా పెద్ద మహమ్మారి మొత్తం తుదముట్టించాలి అంటే మద్దతుగా నిలిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా హైందవ వ్యతిరేక ఆలోచన విధానం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దశాబ్దాలుగా జరుగుతుంది చరిత్ర.
రైట్ అండి. ఎస్ ఎస్ సైదా గారు.
ఈ రకంగా హిందువుల మీద దాడి, ఇప్పుడు ముస్లింలకి బాగా చేస్తున్నా అంటే ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు వాళ్ళ పరిపాలన 60 ఏళ్ళు వాళ్ళే పరిపాలించారు కదా, మరి ముస్లింల యొక్క దీనమైన పరిస్థితి ఎందుకు వచ్చింది?
రైట్
మరి వాళ్ళు ఎందుకు అప్లిఫ్ట్ చేయలేదు, వాళ్ళు బాగు చేయలేదు?
రైట్.
ఎందుకు చేయలేదంటే అదే ముస్లింలు ఓటు బ్యాంక్ గా చేసుకుంటూ వారి యొక్క చదువులు లేకుండా చేసి వారిని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టి ఓటు బ్యాంక్ గా సృష్టిస్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఐఎన్సీ అంటే ఇస్లామిక్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అలా తయారైపోయింది, హిందూ వ్యతిరేక పార్టీ తయారైపోయింది.